యెహోవా సాధువులను కాపాడువాడు. నాలుగోది ఏమంటే, సాధువు పసిపిల్లల మనస్తత్వం మనకుంటే ప్రభువు మనల్ని కాపాడుతూ ఉంటాడు. కరోనా వచ్చినా కాపాడుతాడు, కరువు వచ్చినా, మీరు మాట్లాడడంలే, కరోనా వచ్చినా కరువు వచ్చినా కాపాడుతాడు, అప్పులు చేసినా కాపాడుతాడని ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినామనుకో, ఇసిపెట్టేసి వెళ్ళిపోతాడు. ఎవరి దగ్గర? అప్పులు ఇచ్చిన వాని దగ్గర వదిలేసి వెళ్ళిపోతాడు. ఇంకా వాడు బ్యాండ్ వాయిస్తాడు నిన్ను. కాబట్టి ఆయనకి ఇష్టం లేని పనులు చేస్తే మాత్రము కాపాడాడు ఆయన. దేవుడు కాపాడేవాడు. రెండవది, ఎవరిని కాపాడుతాడు ఆయన అంటే సాధువులను కాపాడువాడు. ఇది ప్రాముఖ్యమైనటువంటి మాట. నేను సాధువుగా మారిపోవాలి, చంటి పిల్లల్లాగా నేను మారిపోవాలి. నా మనస్తత్వము చంటి పిల్లల మనస్తత్వం అయి ఉండాలి అని మనం రోజు ప్రభువుని అడగాలి. తండ్రి, ఈ మేడ మీద ఇంకో మేడ కడతా ఉన్నాను, దయచేసి ఇసుక రేటు ఎక్కువ ఉంది, చంద్రబాబు నాయుడు మనసు మార్చి ఇసుక 30 రూపాయలకు వచ్చేటట్టు సాయం చేయి అంటే అది అయ్యేది కాదు, పోయేది కాదు. అది 30,000 రూపాయలు ఉంది డిప్పరు, 30 రూపాయలకి ఇస్తాడా? నీ ప్రార్థన అంతా కూడాను ఎట్లుంటుందంటే చెవిటోని చెవులో శంఖమోదినట్టు ఉంటుంది. దేవుడు ఆ ప్రార్థన వినడు. ప్రభువా, దయచేసి వచ్చే ఎలక్షన్లో ఈడు సరైనోడు కాదు కానీ నేను నిలబడతాను, దయచేసి నన్ను ఎట్లయినా సీఎం చేయి అంటే అది కూడా చెవిటోని చెవులో శంఖమూదినట్టే. నువ్వు నిలబడలేవు, నువ్వు గెలలేవు. కాబట్టి ఇవన్నీ కాదు, దీన్ని ఏమంటారంటే గొంతెమ్మ కోరికలు అంటారు. ఒకసారి ఒకడు కుండల వ్యాపారం చేసుకునేవాడు. వారం వారం సంతకి కుండలు ఎత్తుకుపోయి బండిలో దోలుకొని అమ్ముకునేవాడు. వాని దరిద్రమేమో కుండలు బాగా పేర్చి పెట్టినాడు. వాని దరిద్రం అప్పుడు నిద్ర వచ్చేసింది. కూర్చొని నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతా ఒక కలగన్నాడు. ఆ కల ఏమిటంటే, ఈ కుండలన్నీ అమ్మేస్తాను, వచ్చే వారము ఇంగిన్ని కుండలు వేస్తా, అవి కూడా అమ్మేస్తాను, ఇంకొచ్చే వారము 2-3 అంగుళ్ళు పెడతా, అన్నీ అమ్మేస్తా, ఓ డబ్బులు చాలా వస్తాయి, మేడ కడతా, మేడ మీద మేడ కడతా, కారు కూడా కొంటా, 2 కార్లు కొంటా, ఓ సోఫా కొంటా, సోఫా మీద కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటానని కాలు ఇట్లా అన్నాడంతే, కుండలన్నీ డోప్ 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 అని పగిలిపోయినాయి, పగిలిపోయినాయి. చాలామందికి గొంతెమ్మ కోరికలు ఉంటాయి, నేను అట్లా కావాలా ఎట్లా కావాలా అని. నువ్వు ఎట్లా కావాలా అనేది దేవునికి తెలుసు. ఆయనకు చెప్పొద్దు నేను అట్లా కావాలా ఇట్లా కావాలా. ఆయన అంటాడు, సరే నువ్వు అట్లేగా నేను పోతా ఉన్నానని వెళ్ళిపోతాడు. నువ్వు ఏ విధంగా కావాలన్నది దేవునికి తెలుసు. మనల్ని పుట్టించినటువంటి వాడు మన యేసయ్య. మనము ఎటువంటి వారుగా ఉండాలనేది ఆయనకు బాగా తెలుసు, ఆయనకు బాగా తెలుసు. కొంతమంది ఏమేమో చేస్తారు, ఓవర్ యాక్షన్లు, ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడాను ప్రొద్దున కూడా చెప్పిన, ఎప్పుడు కూడా ప్రభు బిడ్డలు మనం ఎట్లా ఉండాలంటే ఆయన ఎదుట దాసులుగాను సాధువులుగాను ఉండాలి. యజమానుడు ఏం చెప్తాడో నేను వినాలి అనే మనసు మనకు ఉండాలి. మనము సాధువులుగా ఉండాలి. చంటి పిల్లల మనస్తత్వం మనకు ఉండాలి. అప్పుడు ప్రభుల వారు మనల్ని చూసి ఆయన ఆత్మచేత, ఆత్మ పరిశుద్ధమైన తైలము చేత మనల్ని అభిషేకించి, ఆ కృప కలిగిన దేవుడు పరిశుద్ధ తైలముతో అభిషేకించిన దావీదుని సింహాసనం మీదకి తీసుకెళ్ళి కూర్చోబెట్టినాడు దాసుడుగా ఉంటే. కాబట్టి దేవుని పిల్లలు ఆలోచించాల్సింది ఏమిటంటే, ఎప్పుడు నేను ఇట్లా కావాలా అట్లా కావాలా అని అడగద్దండి. ప్రభువుని మనం అడిగేటప్పుడు ప్రతిరోజు కూడా, తండ్రి నన్ను ఈ భూమి మీద మీరు పుట్టించినారు, నాకు సాధుత్వం నేర్పించండి, నాకు దాసత్వం కూడా నేర్పించండి, ఈ భయంకరమైన ప్రపంచంలోకి నేను వెడుతున్నా, నీవు నాకు ఎప్పుడు కూడా తోడుగా ఉండాలి. నీ వాక్యం సెలవిస్తుంది, దాసులైన వారిని నీ చేయి ఏమాత్రము ఎడతెగకుండా కాపాడుతుందని చెప్పారు. నీ చేయి నాతో పాటే ఉండాలి.
నీ చెయ్యి నాతో పాటే ఉండాలి, నన్ను కాపాడుతూ ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో నేను అడుగు ముందుకేస్తే ఏమేమి జరుగుతాయో తెలియదు. ఓ వాడు సైకిల్తో గుద్దినాడు, వీడు స్కూటర్తో గుద్దినాడు. నాకు ప్రార్థన అయిపోతానే ఒక అమ్మ వచ్చింది. వచ్చి నన్ను స్కూటరోడు గుద్దినాడు నాయన, వానికేం కాలేదా అంటే, వానికేంది అయ్యేది, గుద్దింది నాకు కదా అని. గుద్దింది నీకే, నువ్వు కాల ఎలా అడ్డం పెడితివి, వానికేం కాలేదా అని ఆయమ్మ అంటుంది. చాలా నొప్పి అయిపోతుంది పాస్టరు, మా ఊర్లో మంత్రిస్తానంటా ఉన్నాడు, మంత్రించుకుందనా అని. నొప్పులకు మంత్రాలు అటు నుండి వచ్చినాయే నాకు తెలియకుండా. ఓ చాలా ఏండ్లు ఎక్స్పీరియన్స్ నాకు, నొప్పులకు మంత్రాలు ఏడున్నాయి. యాపాకు మండలెత్తుకొని ఓం చీం రీం అని చెప్పి రెండు దెబ్బలు యాపాకుతో కొట్టి థూ పోయింది పో అంటాడు. ఓ 100 రూపాయలు అంటాడు. కాబట్టి మంత్రాలకు చింతకాయలు రాలవు. ఏదన్నా నొప్పికి మందో పాడో పూసుకో, రాసుకో. మందులకు కూడా డబ్బు లేవంటే ఇంట్లో ఉప్పు ఉంటే పెనుములో వేయించుకొని ఒక గుడ్డలో కట్టుకొని కాపుకో, బాగా అయిపోతుంది. అంతేనా అనింది. అంతే, దానికి మించి వానికి అలా యాపాకుతో కొట్టించుకునే 100 రూపాయలు ఇవ్వాలా అని చెప్పిన. చాలామంది చాలా విచిత్రంగా మాట్లాడుతూ ఉంటారు. నన్నే ఎందుకు గుద్దాలా, ఎంతమంది ఉంటే అంటే, వాడు గుద్దాలని గుద్దలే, నువ్వే అడ్డం పోయింటావు. ఎవరు గుద్దాలని గుద్దారు. కాబట్టి ఎన్నో జరుగుతూ ఉంటాయి ఈ లోకంలోకి మనం అడుగు పెట్టినప్పుడు. జాగ్రత్తగా మనం జీవించడం అనేది మన చేత కాదు. మన వెనకలేమొస్తుందో, పక్కనేమొస్తుందో, ముందేమొస్తుందో ఎవరికేం తెలుసు. జాగ్రత్తగా జీవించేది మనకు తెలియదు. అందుకని ప్రభువా, నీ హస్తము నన్ను ఎడబాయకుండా నాకు తోడుగా ఉండి నడిపించండి. నేను నీ దాసుడుగా ఉంటాను, నేను సాధువుగా ఉంటాను. దయచేసి చిన్న పిల్లల్లాంటి మనస్తత్వాన్ని కలిగి నేను ఉంటాను అని ప్రార్థించుకోండి. ఆ రీతిగా ప్రార్థించుకొని నీ చిత్తం నా పట్ల జరిగించు అని అడగండి. ప్రభువే నడిపిస్తాడు.